హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను వెజిటబుల్ దమ్ బిర్యానీ చూపించబోతున్నాను ఫ్రెండ్స్. అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో సేమ్ అదే టేస్ట్, చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగ్ వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా నా ప్రాసెస్లో చూసి ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేయండి, అలా అయితేనే మీకు రెసిపీ అనేది అర్థమవుతుంది చక్కగా. ఇప్పుడు నేను వెజిటేబుల్స్ తీసుకున్నానండి. క్యాలీఫ్లవర్ ముక్కలు, టొమాటో ముక్కలు, బంగాళదుంప ముక్కలు, వంకాయలు, క్యారెట్లు, ఈ వెజిటేబుల్స్ తీసుకున్నానండి. చక్కగా అవి వాష్ చేసుకున్నాను. తర్వాత అందులో పచ్చిమిర్చి చీలికలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులోనే పుదీనా ఆకులు, చక్కగా ఇవన్నీ కడిగి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, రుచికి సరిపడా గరం మసాలా. స్పైస్ తీసుకునే స్పైస్ ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. కాస్త పసుపు, రుచికి సరిపడా కొద్దిగా కారం, ధనియాల పొడి, ఇవన్నీ వేసేసుకొని చక్కగా ఉప్పు కూడా వేసుకోవాలి కొద్దిగా. మనం రైస్లో వేస్తాము, ఇందులో కొద్దిగానే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నిమ్మరసం పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ నిమ్మరసం పిండుకున్న తర్వాత చక్కగా అందులోకి పెరుగు కూడా వేసి చక్కగా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. పెరుగు యాడ్ చేసుకొని చక్కగా మనం కూరగాయల ముక్కలకు అంతా పట్టుకునేలాగా ఈ మసాలాలన్నీ కూడా బాగా కలుపుకోవాలి. చికెన్ ఎలాగైతే మ్యారినేట్ చేస్తామో మనం ఆ విధంగానే కూరగాయలకు కూడా అన్నీ ఇవన్నీ మసాలాలు పట్టుకునేలాగా కలిపేసి ఫైనల్గా ఆయిల్ వేసేసుకోవాలి. అందులో కాస్త ఆయిల్ వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈలోగా ఇవి మసాలాలన్నీ పట్టేసుకుంటాయి వాటికి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసి నేను ఈ గ్లాస్ తీసుకున్నానండి. ఆ గ్లాస్తో టూ గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఇండియా గేట్ బాస్మతి రైస్, ఎందుకంటే కొంచెం వాటర్ ఎక్కువే ఉండాలండి. మనం కుక్ అయిన తర్వాత రైస్ తీసేస్తాం కదా, అందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని హోల్ గరం మసాలా, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, లవంగాలు, సాజీరా అవన్నీ వేసేసుకొని, యాలకులు అన్నీ వేసేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు పక్కన ఇంకో స్టవ్ మీద మనం కూరగాయలు అన్నీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది స్టవ్ మీద పెట్టేసి లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉండాలి. అది కుక్ అవుతుంది. మనం రైస్ కుక్ అయ్యేలోగా ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా కుక్ అయిపోతాయి మనకి. చూడండి, వాటర్ వేసేసాం కదా, మరుగుతుండగా ఎసరు మరుగుతుండగా మనం బాస్మతి రైస్ ఎప్పుడైనా బిర్యానీకి అప్పటికప్పుడు కడిగి వేసుకోవాలండి. ముందుగా కడగకూడదు, కడిగి నానబెట్టకూడదు, మెత్తగా అయిపోతుంది. అప్పటికప్పుడు టూ టైమ్స్ వాష్ చేసేసుకొని ఎసరు మరుగుతున్నప్పుడే వేసేసుకోవాలి. వేసేసుకొని చూడండి, కూరగాయలు కూడా ఉడికిపోయాయి మనకి. వెజిటేబుల్స్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయాయి.
ఇప్పుడు రైస్ కుక్ అవుతుంది. రైస్ వేసేసుకున్నాం కదా, చూడండి రైస్ కుక్ అయిపోయిందండి. ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత రైస్ అనేది చక్కగా మనం తీసేసుకొని స్ట్రైనర్తో ఇలా చిల్లులు గరిటెతో తీసేసుకొని అందులో మనం ముందుగా కుక్ చేసుకున్నాం కదా వెజిటేబుల్స్, అది స్టవ్ ఆన్లోనే ఉంది. ఈ రైస్ అంతా కూడా ఇలా స్ట్రైనర్తో తీసేసి వెజిటేబుల్స్ పైన ఇలా వేసేసుకోవాలి, లేయర్ లాగా వేసేసుకోవాలి. రైస్ అంతా కూడా చక్కగా ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేస్తూ వేసేసుకోవాలి. ఇలా కడాయిలో చేస్తే మనకి చక్కగా బాగా వస్తుందన్నమాట. పైనుంచి కాస్త ఆయిల్ వేసేసుకొని రైస్ అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకొని పైనుంచి కాస్త ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు, ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. వేసేసి మూత పెట్టేసి చక్కగా కాసేపు ఇలా పైన టిష్యూస్తో దమ్ చేసేయాలండి, గ్యాప్ లేకుండా టిష్యూస్తో కవర్ చేసేసి టిష్యూ పేపర్స్ వేసేసి కవర్ చేసేసి మూత పెట్టేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ ఇచ్చేయాలండి. చక్కగా ఇలా టిష్యూస్ అంతా కూడా పూర్తిగా కవర్ అయ్యేలా పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసి గ్యాప్ లేకుండా చక్కగా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ ఇచ్చేయాలి. అంతే అండి. చూడండి పొగలు వచ్చేస్తుంది, రెడీ అయిపోయింది వెజిటబుల్ దమ్ బిర్యానీ. చూడండి ఎలా పొగలు వచ్చేస్తుందో. అంతే అండి, రెడీ అయిపోయింది వెజిటబుల్ దమ్ బిర్యానీ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి మీరు కూడా. మీకు నచ్చిన వెజిటబుల్స్ వేసుకొని ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుంటుంది వెజిటబుల్ దమ్ బిర్యానీ. మన ఛానల్లో ఆలు దమ్ బిర్యానీ, ఎగ్ దమ్ బిర్యానీ కూడా ఉందండి. అవి కూడా మీరు చూసి ట్రై చేయొచ్చు. ఛానల్ని చెక్అవుట్ చేస్తే తెలుస్తుంది. Thank you.